అపర భార్య ప్రేమికుడి హృదయార్పిత అర్చనం ఈ గుడి విశేషణం. HSB news Telugu channel అందిస్తున్న అపూర్వ ప్రేమ గుడి మీకోసం. భార్యను మర్చిపోలేకపోయాడు రమేష్. పడుకున్న, పనిచేస్తున్న, పొలానికి వెళ్ళిన, భోజనం చేస్తున్న రమేష్ తన భార్య సరస్వతే మాటి మాటికి గుర్తుకు వచ్చేది. ఊరి వాళ్ళు కూడా సరస్వతి లేనిది రమేష్ ఎట్లా బతుకుతాడో అని బెంగపడేవాళ్ళు. కుడుకల రమేష్, అతని భార్య సరస్వతి. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం ఓటాయి గ్రామం వారిది. ఏడాది క్రితం సరస్వతి కన్నుమూశారు. భార్యాభర్తల్లా కాకుండా మంచి స్నేహితుల్లా ఉండేవారు రమేష్ సరస్వతి. చూడ ముచ్చటైన జంట వారిది. వారికి ఆ భగవంతుడు కొడుకుల రూపంలో రెండు వరాలు ప్రసాదించాడు. పెద్దోడు ప్రశాంత్, చిన్నోడు రోహిత్. రమేష్ తన భార్య ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే విగ్రహం చేయించాడు. ఆ విగ్రహానికి అందమైన గుడి కట్టాడు. ఇదంతా తామిద్దరు కలిసిమెలిసి తిరిగిన, కలిసి పనిచేసిన, కలిసి కష్టసుఖాలు పంచుకున్న తమ పొలంలోనే భార్య గుడిని కట్టాడు రమేష్. చాలా అన్యోన్యమైన ఆదర్శవంతమైన దంపతులు వారు. ఏమైందో ఏమో, ఏడాది క్రితం ఆ జంటను దేవుడు శాశ్వతంగా విడదీశాడు. భార్య లేని లోకాన్ని ఊహించుకోలేకపోయాడు రమేష్. మొదట్లో భార్య ఫోటోను దగ్గర పెట్టుకొని తనతో నిత్యం మాట్లాడేవాడు. ఇక లాభం లేదనుకొని చాలా కష్టపడి తన గుండెల్లో కొలువైన తన భార్య సరస్వతిని అద్భుతమైన విగ్రహంగా చేయించాడు. ఆ తర్వాత ఒక అందమైన గుడి కట్టి సరస్వతి విగ్రహాన్ని ఆ గుడిలో ప్రతిష్ఠ చేయించాడు. దేవుళ్లకు గుడి కట్టి కొలవడం, పూజించడం, ఆరాధించడం మన సంస్కృతిలో భాగం. అది ఒక నిండైన భక్తిభావం. అక్కడక్కడ అప్పుడప్పుడు తమకు ఇష్టమైన సినిమా హీరోనో సినిమా హీరోయిన్నో గుడి కట్టి పూజిస్తున్న విషయం మనం అక్కడక్కడ అప్పుడప్పుడు వింటున్నాం. అది ఒక అద్వితీయమైన అభిమానానికి గుర్తు. కానీ తనకు శాశ్వతంగా దూరమైన భార్యకు గుడి కట్టి దేవత లెక్క ఆరాధిస్తున్న అపర ప్రేమికుడు భార్యే దైవం, భార్యే ఇహపరలోకాలకు సమస్తం అని చనిపోయిన భార్యను మరిచిపోలేక తన పొలంలోనే భార్యకు గుడి కట్టి నిత్య హారతులిచ్చి పూజలు చేసిన తర్వాతే ఇతర దైనందిన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఓ భార్యా విధేయుడి అపూర్వ భక్తిభావ ప్రేమకతే ఈ గుడి విశేషణం.
హృదయం ఒక గుడి, అట ప్రణయం ఒక వరం, అది ఒకే దేవత నిలిచి పిలిచే ప్రేమ గోపురం.
నమస్తేనండి, నా పేరు కుడికాల రమేష్. మాది మహబూబాబాద్ జిల్లా, కొత్తగూడెం మండలం, ఓటాయి గ్రామం. మా భార్య గత సంవత్సరం ఆగస్టు 20 తారీఖు చనిపోయింది. ఆమె గుర్తింపుగా ఆమె మా ఎమ్మటి ఎప్పటికీ గుర్తు ముఖం చూసుకోవాలని ఒక విగ్రహం కట్టించడం జరిగింది. ఆమె విగ్రహం ఆమె లేకున్నా ఆమె విగ్రహం ఆమె రూపం నా కళ్ళ ముందట ఎల్లకాలం ఉండాలని నా పొలంలో పెట్టుకున్నా.